హాయ్ హలో అండి, welcome to Jeshwika chinna thalli vlogs. ఈ వీడియోలోనైతే ఎప్పట్లాగానే మీషోలో కొత్తగా వచ్చిన శారీస్, అలాగే శారీస్కి మ్యాచ్ అయ్యే మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అయితే చూపిస్తున్నానండి. అస్సలు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్పీడ్ స్పీడ్గా చూపించేస్తున్నాను. అలాగే వీడియో అయితే లెంత్ అయితే ఏం లేదండి, జస్ట్ అయితే ఫోర్టీన్ మినిట్స్ మాత్రమే ఉంది. ఇంకా ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో క్వాలిటీతో అయితే ఉన్నాయండి. కొత్తగా వచ్చాయి మీషోలో, కొత్తగా లాంచ్ అయిన శారీస్ ఇందులో కొన్ని ఉన్నాయి. అలాగే బాగా వైరల్ అవుతున్నాయి అన్నమాట. శారీస్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లోనైతే శారీస్ అయితే ఉన్నాయండి. అస్సలు అయితే మిస్ చేసుకోకండి. జస్ట్ మీకు single link click చేస్తే చాలు, ప్రోడక్ట్స్ అన్నీ కూడా కనిపిస్తాయి డిస్క్రిప్షన్లో. అలాగే మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే కనుక ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ కలెక్షన్స్ కోసం అయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేసుకున్నట్టయితే నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అందులో ఏదైనా ప్రోడక్ట్ మీకు నచ్చిన వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా అయితే షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి అయితే టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చిన శారీ అయితే శారీ అయితే చూపిస్తున్నానండి. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను. మొత్తం కూడా శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుందండి. శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్లో ఉంది. సూపర్గా ఉందండి శారీ అయితే. శారీ ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. ఇంకా ఈ శారీస్ అన్నీ కూడా ఫెస్టివల్ కోసం అయితే నేను ఆర్డర్ చేశానండి. కాకపోతే లేట్ అయిపోయాయి. ఇక్కడ కొరియర్ సర్వీస్ అనేది చాలా లేట్గా వస్తున్నాయి కొరియర్స్ అనేవి. సో అందువలన అయితే వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది. ఇప్పుడు చూపించే ప్రతి శారీ కూడా above five point five meters వరకు అయితే లెంత్ అయితే ఉంటా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే శారీస్ అన్నీ కూడా స్టాక్ అయితే ఉన్నాయి. లేట్ చేశారంటే మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి నచ్చిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఆలోచించకుండా. అన్నీ కూడా క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి అయితే ఎయిట్ హండ్రెడ్లో ఉంది. ఇంకా హెవీ వర్క్తో బ్లౌజ్ పీస్ అయితే ఉంది. ప్యారెట్ గ్రీన్ అండి, గ్రీన్ కలర్ అయితే కాదు. కలర్ అనేది కొంచెం మనకి గ్రీ సారీ కొంచెం లైట్ కలర్లో కనిపిస్తుంది. ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంది, చాలా బాగుంది. మనకి ఎగ్జాక్ట్గా రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే ఉంది బ్లౌజ్ పీస్ అయితే. హ్యాండ్స్కి వచ్చిన వర్క్ అనేది చూపిస్తున్నాను. వర్క్ అయితే మాత్రం చాలా బాగుందండి, నీట్గా ఉంది. మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే మంచి క్వాలిటీతోనైతే బ్లౌజ్ పీస్ అనేది మంచిగా వర్క్ అయితే చేసి వస్తుందండి మీషోలోనైతే. ఇంకా బ్లౌజ్ పీస్ లెంత్ అయితే వన్ మీటర్ లెంత్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ చూపిస్తున్నాను. ఇంకా బ్యాక్ నెక్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంది వర్క్ అంటే డిజైన్ అనేది చాలా బాగుందన్నమాట.
చాలా బాగుందండి బ్లౌజ్ పీస్ కలర్ కానీ, blouse piece fabric silk fabric అండి. చాలా బాగుందండి. వర్క్ అయితే మాత్రం నీట్గా ఉంది. ఎక్కడ కూడా మనం ఒకవేళ వాష్ చేసినా కూడా అయితే పోదు. చాలా బాగుంది క్వాలిటీ వైజ్గా అయితే బ్లౌజ్ పీస్. మీ దగ్గర ఏదైనా శారీ మీదకి మ్యాచ్ అయ్యేలా ఉంటే అస్సలు ఆలోచించకుండా ఒక్క నిమిషం కూడా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే అంత బాగుందనమాట. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది, కలర్ బాగుంది. ఇంకా ఏంటంటే వర్క్ అనేది చాలా కొత్తగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. నాకైతే ఈ డిజైన్ అనేది చాలా బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. మొత్తం కూడా ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుందండి. ఇంకా ఈ బ్లౌజ్ పీస్ అయితే మాత్రం ఇంకా నేను వేరే శారీ మీదకైతే ఆర్డర్ చేశాను. ఆ శారీ రాలేదండి, చూపిద్దాం అనుకున్నాను. మీకు తమ్నేల్లో కూడా నేను పెట్టాను కదా, ఆ శారీ మీదకైతే ఆర్డర్ చేశాను. కాకపోతే రాలేదండి. బ్లౌజ్ బ్లౌజ్ పీస్ వచ్చింది, శారీ రాలేదు. సో అందువలన బ్లౌజ్ పీస్ మాత్రమే చూపిస్తున్నాను. ఫైవ్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉందండి. వర్క్ అయితే చాలా బాగుంది, మంచిగా ఉంది, నీట్గా ఉంది. తక్కువ ప్రైస్కి అయితే మనకు మంచి క్వాలిటీతోనైతే ఈ బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. పర్పుల్ కలర్లో ఉంది, అలాగే వన్ మీటర్ లెంత్ ఉంటుంది, సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇంకా నేను ఏ శారీకి అయితే ఈ బ్లౌజ్ పీస్ ఆర్డర్ చేశానో ఆ శారీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూసుకోండి. బ్లౌజ్ పీస్ అన్నీ కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే కలర్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఎగ్జాక్ట్గా మనకు ఆ విధంగా అయితే మనకు వీడియోలో మాత్రం కనిపించట్లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ వీడియోలో కలర్ అనేవి కనిపించవండి. సేమ్ మనకి ఎగ్జాక్ట్గా రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే కలర్స్ అయితే ఉన్నాయి, సేమ్ అలానే ఉన్నాయి ప్రతి ప్రోడక్ట్ కూడా. మీకు మీరు ఒకటే మీరైతే ఒకసారి ఆర్డర్ చేసి చూసుకుంటే అసలు రిటర్న్ అనేది చేయరు. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే క్రేప్ డోలో సిల్క్ శారీ అయితే చూపిస్తున్నాను అండి. సాఫ్ట్గా ఉంది. ఫస్ట్ వచ్చేసి అయితే శారీ పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. మొత్తం కూడా ఈ శారీకి ఏంటంటే హైలైట్ మొత్తం కూడా కలంకారీ ప్రింట్ అనేది ఇచ్చారు. శారీ వచ్చేసి కొంచెం డిమ్గా కనిపిస్తుంది, ఇలా అయితే లేదండి. నేను చెప్తున్నాను వీడియోలో కొన్ని కొన్ని ఏంటంటే ప్రోడక్ట్స్ కొంచెం లైట్ కలర్లో డిమ్గా కనిపిస్తాయి. ఇంకా స్వా శారీకి జరీ బార్డర్ అయితే ఇచ్చారు, స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మొత్తం కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ అనేది వచ్చింది. ఇంకా ఈ శారీ ప్రైస్ కూడా అయితే ఎయిట్ హండ్రెడ్లో ఉందండి. ప్రైస్ అయితే అన్నీ కూడా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం అస్సలు అయితే మిస్ చేసుకోకండి. ఈ శారీలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా ఇప్పుడు కార్తీక మాసం కూడా మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలాంటి శారీస్ కట్టుకుంటే మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి. అలాగే శారీ కూడా మంచి షైనింగ్ ఉందండి. ప్రింట్ అనేది అంత కనిపించడం లేదు వీడియోలో, మనకు సేమ్ రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే శారీ అయితే వచ్చింది. ఇంకా శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అనేది పర్పుల్ కలర్లో ఇచ్చారనమాట. బ్లౌజ్ పీస్ కూడా అయితే చాలా బాగుందండి. వన్ మీటర్ అయితే లెంత్ అయితే ఉంటుంది.
ఇంకా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని అయితే విజిట్ చేయండి. మన ఛానల్లోనైతే ఇన్స్టాగ్రామ్ అండ్ మీషోలో ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ కలెక్షన్స్, అలాగే మగ్గం work blouse pieces, dresses videos, lehenga cholis videos, all videos అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తున్నాను, చెక్ చేసి తీసుకోండి. క్లియర్ మీకైతే లింక్ అనేది single link click click చేస్తే చాలు, అన్ని ప్రోడక్ట్స్కి ఒకటే లింక్ క్రియేట్ చేసి పెడుతున్నాను మీకు ఈజీగా ఉండటానికి. ఇంక ఇప్పుడైతే నేను శారీ అయితే చూపిస్తున్నాను అండి. సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. ఈ శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఈ శారీకి నేను అయితే ఇలాగా మ్యాచింగ్ పర్పుల్ కలర్లో మనకి శారీ బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంది కాబట్టి సో ఈ శారీ ప్రైస్ అయితే four hundred and thirty six rupees అయితే ఉంది. సాఫ్ట్ సిల్క్ శారీ అండి. పర్పుల్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వచ్చింది. ఫస్ట్ వచ్చేసి శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ కూడా అయితే చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు బ్లౌజ్ పీస్ కూడా అయితే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ పీస్ అయితే బ్లౌజ్ నేను తీసుకున్న మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్లో ఉందన్నమాట. మీ దగ్గర నేను చూపించే శారీస్ మీదకే కాకుండా మీ దగ్గర ఉన్న శారీస్ మీదకి మ్యాచ్ ఎలా ఉన్నా తీసుకోండి. తక్కువ ప్రైస్లో చక్కగా జర్దోసి జర్దోసి వర్క్తో అయితే వచ్చిందనమాట. శారీస్ అయితే మాత్రం లెంత్ కూడా అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఎబోనే శారీస్ లెంత్ అయితే ఉన్నాయి. ఇంకా శారీ వచ్చేసి ఫస్ట్ కట్ చెంగు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. శారీకి చిన్నగా స్మాల్ జరీ బోర్డర్ అయితే ఇచ్చారనమాట. ఇంకా శారీ చూడండి, చూపిస్తుంటే కొంచెం కలర్స్ అనేవి టూ షేడ్స్లో కనిపిస్తున్నాయి అనమాట. కొంచెం light and dark dark green అండి. శారీ అయితే మాత్రం బాగా సాఫ్ట్గా ఉందండి. వెయిట్ అయితే అస్సలు లేదు, చాలా బాగుంది. శారీ ప్రైస్ అయితే కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనైతే ఉంది. మంచిగా ఇప్పుడు ఫెస్టివల్స్ అయితే మనకి ఉన్నాయి కాబట్టి, కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి మంచిగా చక్కగా కట్టుకోండి. శారీస్ అయితే శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది, మంచి లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు పాటు అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా తక్కువ బడ్జెట్లో ఉన్న శారీస్ అన్నీ మీకు అయితే చూపించేది. ప్రీమియం క్వాలిటీతో ఉండి తక్కువ బడ్జెట్లో ఉన్న శారీస్ అయితే చూపిస్తున్నాను. శారీ పళ్ళు పాటుకి ఇలాగ ట్యాజిల్స్ అయితే ఇచ్చారనమాట. కుచ్చులు చూడండి చాలా అందంగా అయితే ఇచ్చారు, బాగుందండి. ఓవరాల్ శారీ అయితే సూపర్గా ఉంది. ఇంకా జర్దోజీ వర్క్తో వచ్చిన బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. పర్పుల్ కలర్లో ఉంది. ఫోర్ ఫిఫ్టీ ప్రైస్ అయితే ఉంది. కరెక్ట్గా మ్యాచ్ అయిందండి ఈ శారీకి అయితే. చూడండి వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. పర్పుల్ కలర్ బ్లౌజ్ పీస్కి సిల్వర్ కలర్లో వర్క్ అనేది ఇచ్చారనమాట. మొత్తం కూడా జర్దోజీ వర్క్ అండి. అలాగే వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. హ్యాండ్స్కి వచ్చిన వర్క్ అనేది మీకు నేను చూపిస్తున్నాను. మీరు ఎన్నిసార్లు వాష్ చేసిన వర్క్ అయితే పోదు. వర్క్ అయితే నీట్గా ఉంది. వర్క్ క్వాలిటీ కూడా అయితే హైలైట్గా ఉంది. ఇంకా ఫ్రంట్ నెక్కి వచ్చిన వర్క్ అనేది చూపిస్తున్నాను. మొత్తం కూడా నెక్కి హ్యాండ్స్కి వచ్చేసి మొత్తం కూడా జర్దోజీ వర్క్ అనేది ఇచ్చారనమాట. బ్యాక్ నెక్కి వచ్చేసిన బ్యాక్ నెక్కి వచ్చిన వర్క్ అనేది చూపిస్తున్నాను.
మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎక్కడా కూడా బ్లౌజ్ పీసెస్ అయితే దొరకవండి, ఓన్లీ మీషోలో మాత్రమే దొరుకుతాయి. చక్కగా ఉన్నాయండి. మన దగ్గర అయితే బయట కనుక మనం ఇలాంటి బ్లౌజ్ పీసెస్కి వర్క్ ఇలాగా వర్క్ చేయించ చేయించుకోవాలి అనుకుంటే కనుక మన దగ్గర చాలా అయితే మనీ అయితే తీసుకుంటారు. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఇప్పుడు వచ్చేసి ఈ శారీ అయితే ప్రజెంట్ అయితే మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి. శారీ అయితే మాత్రం Kanjeevaram Narayanpet Paithani pure soft silk sari అండి చూపించేది. జరీ వీవింగ్తో శారీ అయితే వచ్చింది. మొత్తం కూడా వీవింగ్ డిజైన్ అనేది ఇచ్చారనమాట. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి కూడా చూడండి, గ్రీన్ కలర్లో ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అనేది గ్రీన్ కలర్లో ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. అలాగే క్రీమ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అనేది వచ్చింది. బాగా సాఫ్ట్గా ఉంది, వెయిట్ అయితే అస్సలు లేదు, లైట్ వెయిట్లో ఉంది. అలాగే రీజనబుల్ ప్రైస్లో కూడా అయితే శారీ అయితే ఉంది. మీకు ప్రతి ప్రోడక్ట్కి సంబంధించిన రియల్ ఇమేజ్ అనేది నేను సైడ్ పెడుతున్నాను, చూసుకోండి. ఎగ్జాక్ట్గా మనకు ప్రతి ప్రోడక్ట్ కూడా సేమ్ అలానే వచ్చాయండి. కొంచెం మీకు వీడియోలో కలర్స్ చేంజ్ అయ్యి కనిపిస్తున్నాయి కానీ మనకి రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే కలర్స్ కూడా అయితే ఉన్నాయి. కట్టు చెంగు దగ్గర నుంచి బ్లౌజ్ పీస్ కట్టు చెంగు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇంకా శారీ బార్డర్ కూడా చూడండి, జరీ బార్డర్ కూడా ఇచ్చారు. శారీ అయితే మంచి షైనింగ్ ఉందండి, చాలా బాగుంది. ప్రజెంట్ అయితే బాగా ట్రెండింగ్లో ఉందండి శారీ అయితే. ఎక్కడ చూసినా కూడా మీషోలో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ బాగా వైరల్ అవుతుందన్నమాట. శారీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే ఈ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది. ఇంకా వీడియో కంటే బయట శారీ అయితే చాలా బాగుందండి. ఇంకా ఈ శారీ లెంత్ వచ్చేసి అయితే సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉందండి. శారీ లెంత్ అయితే మనకు చా శారీ లెంత్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు. ఈ శారీ అయితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే చాలా బాగుందనమాట. నేను ఎంత చెప్పినా తక్కువే ఈ శారీ గురించి అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వచ్చేసి అయితే నేను శారీ పళ్ళు పాట అనేది చూపిస్తున్నాను. శారీ పళ్ళు పాటు కూడా చూడండి ఎంత గ్రాండ్గా అయితే ఇచ్చారో, చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇప్పుడు చూపించిన ప్రతి శారీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. ఇంకా ఇలాగా అందంగా అయితే ట్యాజిల్స్ అయితే ఇచ్చారు శారీ పళ్ళు పాటుకి. నాకైతే బాగా నచ్చిందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ శారీ కూడా మీషోలో కొత్తగా ఉందండి. మొన్నటి వరకు అయితే ఇన్స్టాగ్రామ్ అండ్ మీషోలో బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఆ మీషోలోనైతే కొత్తగా వచ్చింది. ఓన్లీ ఇన్ని రోజులు అయితే ఇన్స్టాగ్రామ్లో మాత్రమే ఉంది. బా స్పేస్ సిల్క్ శారీ అండి ఈ శారీ ఫ్యాబ్రిక్ అయితే. అలాగే మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారనమాట సిల్వర్ కలర్లో. శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది, మంచి షైనింగ్ ఉంది. చాలామంది అయితే ఈ శారీ అయితే అంటే ఈ శారీ అయితే ఇన్స్టాగ్రామ్కి వచ్చేసరికి మాత్రం ఎక్కువ ప్రైస్ అనేది ఉందన్నమాట. మనకు అంటే తక్కువ బడ్జెట్లో కొంతమంది కావాలనుకుంటారు కదండి, సో అలాంటి వాళ్ళ కోసం అయితే మనకి మీషోలో కూడా అయితే తక్కువ ప్రైస్లో ఈ శారీ అయితే అందుబాటులో ఉంది. ఫస్ట్ వచ్చేసి నేను శారీ కట్టు చెంగు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను.
ఇంకా శారీ అయితే మంచి షైనింగ్ ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అలాగే శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ హెవీ వర్క్ అనేది ఇచ్చారు. ఇంకా శారీ ప్రైస్ అయితే థర్టీన్ హండ్రెడ్ వరకు హండ్రెడ్ వరకు అయితే ఉందండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్క్ అనేది ఇచ్చారండి. ఇంకా శారీ పళ్ళు పాటుకు వచ్చేసి హెవీ సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారనమాట. శారీకి కట్ వర్క్ అనేది కూడా వచ్చింది శారీ బార్డర్కి వచ్చేసి. ఈ శారీలో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలరు, చాలా కలర్స్ ఉన్నాయి. సిక్స్ సెవెన్ కలర్స్ వరకు అయితే ఉన్నాయి. చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. మంచి లుక్ అయితే ఉంటుందండి శారీ అయితే. పార్టీ వేర్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. పార్టీ వేర్కనే కాదండి, ఎనీ అకేషన్కి అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే పార్టీ వేర్కి అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. బ్లౌజ్కి బ్లౌజ్ పీస్కి వచ్చేసి కూడా మనకి ఏంటంటే హ్యాండ్స్కి అలాగే బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్ కూడా సీక్వెన్స్ వర్క్ అనేది హెవీగా ఇచ్చారు. మనకి శారీకి ఏ విధంగా అయితే ఇచ్చారో సేమ్ అలానే మనకి బ్లౌజ్ పీస్ కూడా అయితే ఇచ్చారు. వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. ఓకే అండి, మీకైతే నేనైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చిన్న లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అసలు వీడియోస్ చూసి లైక్ కూడా చేయటం లేదు. ప్లీజ్, చాలా జెన్యున్ రివ్యూస్ అయితే ఇస్తున్నానండి మన ఛానల్లోనైతే. అలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్తోనైతే మీ ముందుకైతే వస్తున్నాను. మీకు తమ్నేలో ఏవైతే ప్రోడక్ట్స్ చూపిస్తున్నానో ఆ ప్రోడక్ట్సే మీకు క్లియర్గా నేనైతే వీడియోస్ చేసి అయితే చూపిస్తున్నాను, రివ్యూ ఇస్తున్నాను. మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేయండి. ఓకే అండి.